Montha తుఫాన్ కారణంగా నీట మునిగిన పంట. ఈ సందర్భంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం వెంకుపాలెం గ్రామంలో సందర్శించిన మాజీ ఎమ్మెల్సీ, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బుద్ధ నాగ జగదీష్ పంట నష్టంపై రైతులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. మాజీ ఎమ్మెల్సీ బుద్ధ నాగ జగదీష్ మాట్లాడుతూ మోంతా తుఫాన్ వల్ల భారీ వర్షాలకు వెదుళ్లగడ్డకు గండిపడటం వల్ల భారీ ఎత్తున నీటి ప్రవాహం రావడంతో వరి పంటలకు భారీ నష్టం వాటిల్లిందని, 250 ఎకరాల్లో నీటిలో మునిగి ఉన్నాయని అన్నారు. వర్షాలకు చేతికి వచ్చే పంట నష్టపోతున్నామని రైతులు తమ దృష్టికి తీసుకువచ్చారని ఈ సందర్భంగా మండల ప్రత్యేకాధికారి, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ సుబ్బలక్ష్మి, వ్యవసాయ శాఖ అడిషనల్ డైరెక్టర్ సుబ్రహ్మణ్యం, వ్యవసాయ శాఖ ఏఈ, ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు రైతులకు తుఫాను వల్ల కలిగిన నష్టాన్ని వివరించామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వెంకుపాలెం రైతులు పొలమరిశెట్టి సూరిబాబు, పొలమరిశెట్టి అప్పలస్వామి నాయుడు, దాడి శ్రీనివాసరావు, రాపేటి నాగేశ్వరరావు, కట్టా నాయుడు, ఆడారి నారాయణరావు, శరగడం నాగేశ్వరరావు, కాండ్రేగుల సత్యనారాయణ, కాండ్రేగుల రవీంద్ర, పులిమేర నాయుడు తదితరులు పాల్గొన్నారు.
వారికి తెలియపరిచి ఇది ప్రతి సంవత్సరం ఇదే బాధ అవుతుందట. గత 5 సంవత్సరాల్లోనూ అదే ఇబ్బందులు పడ్డారు. ఒక సంవత్సరం బాగుందంటే మళ్ళీ ఈ సంవత్సరం ఈ గడ్డ కొట్టేసింది. ఇది కంట్రోల్ చేయకపోతే, శాశ్వత పరిష్కారం చూపించకపోతే రైతులు సుమారు 300 ఎకరాలతో పోతుంది. కాబట్టి ఇరిగేషన్ అధికారులు, కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు దీని మీద దృష్టి పెట్టి మీకు ఇది కంప్లీట్ చేసి ఈ రైతుల్ని ఆదుకొని మేము ఆయన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొస్తాం, కలెక్టర్ గారి దృష్టికి.